హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఈరోజు మనం చూస్తున్న Property వచ్చేసరికి ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్తో ప్రమోట్ చేయడం జరుగుతుందన్నమాట. కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది Property విషయానికి వస్తే ఇది టూ థౌజండ్ త్రీలో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి. ఇది మంత్లీ వచ్చేసరికి రెండున్నర లక్షల రెంట్ వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అనేది రెంట్ వస్తుంది అనమాట. ఈ Property ఒక కార్నర్ హౌస్ అండి. North east corner house, perfect vastu ప్రకారం అయితే ఉంటుంది. అలాగే మీకు ఫేజింగ్ అనేది చాలా మంచి ఫేజింగ్ అనమాట. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ అనేది. మంత్లీ వచ్చేసరికి మీకు two point five lakhs rent వస్తున్న Property అండి. మూడు వందల అరవై నాలుగు గజాల్లో కట్టిన హౌస్ అనమాట. టూ థౌజండ్ త్రీలో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ Property యొక్క లొకేషన్ వచ్చేసరికి దిల్సుఖ్ నగర్లోని శాలివాహన నగర్ అనే ఏరియాలో ఉంటుందండి. ఎగ్జాక్ట్గా పార్క్ వ్యూతో ఉంటుందన్నమాట ఈ Property అనేది. మంచి లొకేషన్లో ఉన్న Property. ఓనర్ వచ్చేసరికి వాళ్ళకి అమౌంట్ అర్జెంట్ అవసరం ఉండి సేల్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ Property యొక్క అన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే కవర్ చేస్తున్నాను. అలాగే ఈ Property యొక్క ఇమేజెస్ వచ్చేసరికి మన వెబ్సైట్లో అయితే ఇస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ Property వచ్చేసరికి బెస్ట్ ఫర్ రీడింగ్ రూమ్స్కి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే హాస్టల్స్కి అయితే ఉపయోగపడుతుంది. హాస్పిటల్స్ కూడా సెకండ్ బ్రాంచ్కి వాడుకోవచ్చు అనమాట. దాంతో పాటుగా మనకి స్కూల్స్కి కానీ అలాగే అకాడమిక్ కానీ ఏదైనా అకాడమిక్ అనేది ఇక్కడ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అలా బెస్ట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని రూమ్స్ అయితే కవర్ చేయడం ఫుల్ అయిపోయినాయి అనమాట టెనెంట్స్తో. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి సిక్స్టీన్ రూమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా సిక్స్టీన్ రూమ్స్ ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో కూడా సిక్స్టీన్ రూమ్స్ ఉంటాయి అనమాట. టోటల్గా మీకు ఫిఫ్టీ రూమ్స్ అయితే ఉంటాయి ఇందులో. దాంతో పాటుగా మనకి సిగ్నల్ టవర్స్కి సంబంధించిన రెంట్స్ కూడా వస్తాయి దీనికి ప్రాపర్టీకి. టోటల్గా రెండున్నర లక్షలు అనేది రెంట్ అయితే వస్తుంది. ఆల్రెడీ బ్యాంక్ లోన్లో రన్నింగ్లో ఉన్న Property అండి ఇది. ఇంతకుముందు ఎస్బీఐ బ్యాంక్లో లోన్ ఉండేది. అది క్లియర్ అయిన తర్వాత ప్రైవేట్ బ్యాంక్లో తక్కువ అమౌంట్ అయితే తీసుకోవడం జరిగింది. మంచి లొకేషన్లో ఉన్న Property అనమాట. శాలివాహన నగర్ పార్క్ ఆపోజిట్లోనే ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ఈ యాడ్ అనేది పోస్ట్ చేస్తున్నాను. కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి సిమిలర్ మనకి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ నేను కొన్ని షార్ట్ లిస్ట్ చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అవి కూడా డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ఉంటాయి. తప్పకుండా మీకు నచ్చితే అవి కూడా చెక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే అవి మీకు నచ్చినట్టయితే లైక్ ద్వారా మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. సెకండ్ ఫ్లోర్లో కూడా సిక్స్టీన్ రూమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. వీటిలో కొన్ని వచ్చేసరికి మీకు కామన్ వాష్రూమ్స్తో ఉంటాయి, కొన్ని వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్స్తో అయితే ఉంటాయి. ఇది ఎన్ఆర్ఐస్కి అలాగే ఎవరైతే Investment చేయాలనుకుంటున్నారో వాళ్ళకి, రెంటల్ ఇన్కమ్ కావాలి అనుకుంటున్న వాళ్ళకి బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. మంచి ఆపర్చునిటీ ఇది. మీకు ఈజీగా ఇక్కడ టూ టూ రూమ్స్ ఉంటాయి కాబట్టి ఈజీగా ఫైవ్ థౌజండ్ పర్ రూమ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. చాలామంది వర్కర్స్ కానీ చాలామంది ఉంటారనమాట. మెట్రోకి కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఈ Property అనేది. ఈజీగా మనకి Dilsukhnagar మెట్రోకి అలాగే మూసారాంబాగ్ మెట్రో కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్న Property ఫ్రెండ్స్ ఇది. మనం టోటల్గా థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం. థర్డ్ ఫ్లోర్లో కూడా మీకు సిక్స్ రూమ్స్ అయితే ఇచ్చారనమాట. సిక్స్ సింగిల్ రూమ్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా ఆక్యుపై ఉన్నాయి. రెంట్ రెంట్ వస్తుంది అనమాట వాటికి కూడా. పిల్లర్స్తో కట్టిన హౌసే, అప్పట్లో టూ థౌజండ్ త్రీలో కట్టారు. దీనికి వచ్చేసరికి ఒక Bore well ఉంది, త్రీకి డ్రింకింగ్ Water Connections ఉన్నాయి, ట్వెల్వ్ ఎలక్ట్రిక్ మీటర్ కనెక్షన్స్ అయితే ఉన్నాయి. వాటి ద్వారా ఈ ఫిఫ్టీ రూమ్స్కి వచ్చేసరికి ఫిఫ్టీ సబ్ మీటర్స్ అయితే తీసుకోవడం జరిగింది. సబ్ మీటర్స్ వచ్చేసరికి దేనికి దానికి ఉన్నాయి, ట్వెల్వ్ ఎలక్ట్రిక్ మీటర్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది టోటల్ Property కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. దీని యొక్క అన్ని డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, అలాగే మన వెబ్సైట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం మీరు లైవ్ విజిట్కి వెళ్ళిన తర్వాత ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఓనర్ యొక్క నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు టవర్స్ కూడా చూశారు కదా, టవర్స్ కూడా ఈజీగా చూడొచ్చు మీరు. వాటి ద్వారా కూడా మీకు ఆల్మోస్ట్ సిక్స్టీన్ థౌసండ్ రెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. Thank you friends, thank you for watching. ఇంకో మంచి Property మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.